గోదావరిఖనిలో మాతృశక్తి దుర్గా వాహిని మహిళా విభాగం ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఆదివారం ఉదయం పదకొండు గంటలకు నారాయణ హైస్కూల్ ప్రాంగణంలో విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గా వాహిని మహిళా విభాగం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా irrigation department engineer Ambati Archana Santosh Rao, V H P విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్ హాజ్రై గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా సోదరిమణులు ఆధునికత పేరుతో హిందూ మహిళలలో నానాటికి క్షీణిస్తున్న సంక్రాంతి సాంప్రదాయాలను పునరుత్తేజపరచడానికి మహిళా శక్తిని జాగృతపరిచి సుసంపన్నమైన సమాజాన్ని నిర్మించాలన్న ధ్యేయంతో విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని పనిచేస్తుందనే ధ్యేయ సాధనలో ఒక అంశంగా సంక్రాంతి శుభ సందర్భంగా మన గోదావరిఖనిలో ముగ్గుల పోటీలను నిర్వహించడం, ఈ పోటీలలో మాతృశక్తి దుర్గావాహిని సభ్యులందరూ మరియు నగరంలోని మహిళా సోదరీమణులు పాల్గొని విజయవంతం చేశారని, కార్యక్రమంలో పాల్గొన్న వారికి ప్రథమ బహుమతి రమాదేవి, స్వర్ణలత, ద్వితీయ బహుమతి ఎర్ర పద్మ, తృతీయ బహుమతి మాహుమతి శ్రావ్య బహుమతులు గెలుచుకున్నారని, అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
మహిళలు చాలా కష్టపడి ముగ్గులు వేశారు. నన్ను అడిగితే అందరికీ ప్రైజులు, అందరు బాగా వేశారు, అందరికీ ప్రైజులు ఇవ్వాలని చెప్తాను నేను. కానీ ఇంకా ఒకటి ముగ్గురికి మాత్రమే ఇవ్వాలన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళ చాలా చక్కగా ముగ్గులు వేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా నిలబడడానికి మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చాలా బాగా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మాతృ మాతృశక్తి వాళ్ళ కృతజ్ఞతలు. ఇక్కడ పిలిచిన మన విశ్వ హిందూ పరిషత్ వారికి అయో అలాగే అయోధ్య రవి అన్నకి నా కృతజ్ఞతలు.
నారాయణ స్కూల్లో విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దేశంలో ఆధునికత ఆధునికరమైన ఆధునికమైన జీవన వైవిధ్యాన్ని మహిళలందరూ కొనసాగిస్తున్నారు. కొద్దిగా మన దేశం పట్ల, ధర్మం పట్ల, మన సంస్కృతి సాంప్రదాయాలు కొద్దిగా ఈ మధ్యకాలంలో మర్చిపోతారు కాబట్టి ఆ మర్చిపోయిన మన సంస్కృతిని సాంప్రదాయాలను నిలబెట్టడమే విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి దుర్గావాహిని కార్యకర్తలు పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈ సంస్కృతులను సాంప్రదాయాలను అన్నింటినీ బలంగా ఇప్పుడున్న మహిళా శక్తి మహిళలకు నేర్పించాలన్న లక్ష్యంతో దుర్గావాహిని కార్యకర్తలు యువతులందరికీ దుర్గావాహిని, పెద్దలందరినీ మాతృశక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ కార్యక్రమం చాలా చక్కగా చేశారు. పోటీలో అందరూ పాల్గొన్నారు. అందరూ పోటీల అందరూ చేసినట్టే చాలా బాగా చేశారు ముగ్గులు కూడా. మేము గెలిచినాం, మేము ఓడిపోయినాం అనేది కాకుండా అందరం ఇలా పాల్గొన్నాము, ముగ్గులు వేసినాము, మన సంస్కృతిని మనం చూపెట్టినాము, మన మన సాంప్రదాయాన్ని మనం పాటించడం అన్న భావనతోనే మనం కలిసినాం తప్ప ఇలా గెలిచినాం అన్న భావన ఏం లేదు.
ఇంకా ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్, జిల్లా కార్యదర్శి నాగుల మల్యాల సత్యం, నగర కార్యదర్శి రవీందర్, ఈసంపల్లి వెంకన్న, సంపత్ యాదవ్, బండ సమ్మన్న, బండ రాజేష్, కొండపర్తి లింగన్న, మహిళా విభాగం సభ్యులు మాతృశక్తి నగర నియోజక భవానీ, విశ్వహిత సంయోజక్ ఆర్ఎల్లి మమత, సభ్యులు స్వప్న, లలిత, సంగీత, దీప్తి, శ్రావ్య తదితర మహిళా విభాగం కార్యకర్తలు పాల్గొన్నారు.